Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. పండగ రోజు పొద్దున్నే ఏం పనులు ఉంటాయండి? హడావిడిగా ప్రసాదాలు రెడీ చేయడమే కదా. సో ఇక్కడ మార్నింగే త్వరగా ఎర్లీగా లేచి ప్రసాదాలన్నీ రెడీ చేసుకుంటున్నాం అనమాట ఫ్రెష్ అయిపోయాక. ఎందుకంటే ఈ రోజు పూజ ఫినిష్ చేసుకొని మళ్ళీ మేము బయటికి వెళ్ళాలి. ఎందుకంటే ఈసారి మేము డబల్ డబల్ పూజలు చేయబోతున్నాం అనమాట. అది ఎందుకు ఏంటి అన్నది వీడియోలో తర్వాత మీకు షేర్ చేస్తా. సో ఫస్ట్ అయితే ఇక్కడ ప్రసాదాలు రెడీ చేస్తున్నాను. ముందైతే ఇక్కడ పెసరగారెలు వేసేసా అండ్ ఒక దానిపైన ఏమో పప్పు పెట్టాను, ఎందుకంటే వంట కూడా చేయాలి కదా. ఆల్రెడీ రైస్ పెట్టేసా అండ్ ఇక్కడేమో పాయసం చేస్తున్నా అనమాట. పిల్లలకు పాయసం అంటే చాలా ఇష్టం. సగ్గుబియ్యము పాయ సేమియా కలిపి చేస్తాం కదా, అది చాలా రేర్గా చేస్తూ ఉంటా. ఈసారి ఎందుకు అది తినాలనిపించిందట పిల్లలకి. సో అమ్మ పాయసం చేస్తావా అని అడిగారు. సరేనని చెప్పి పాయసము అండ్ పులిహోర, ఇంకా మన రెగ్యులర్ ప్రసాదాలు ఉంటాయి కదండి ఇట్లాంటివన్నీ అనమాట, లడ్డూలు ఇట్లాంటివన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసుకుంటున్నా. అండ్ పిల్లలు కూడా ఎర్లీగా లేచి వాళ్ళు హెడ్ బాత్లు అవి చేసేసి కుర్తా పజామాలు వేసుకొని రెడీ అయిపోయారు. ఇంకా ఈరోజు ఇంట్లో అంతా నేను కిచెన్లో పని చేస్తున్నాను కదండి, సో సాంబ్రాణి వేసే పని ఆ ఇట్లాంటివన్నీ కూడా పిల్లలకి ఇచ్చా అనమాట. కొంచెం దేవుడి దగ్గర పువ్వులు అరేంజ్ చేసే పని ఇవన్నీను. సో వాళ్ళు ఇల్లంతా సాంబ్రాణి వేసి వాళ్ళకు కూడా వేసుకుంటున్నారు. వాళ్ళకి కూడా సాంబ్రాణి అంటే చాలా ఇష్టం. అమ్మ నువ్వు రా నీకు వేస్తా అంటున్నారు అనమాట. వద్దులేరా నాన్న నాకు ఈరోజు పని ఉంది అని చెప్పి నేను మాత్రం ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా వంటంతా ఫినిష్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంక ఇక్కడ శారీ తీసేసుకున్నాను కట్టుకోవడానికి. అంటే ముందు ఒక శారీ కట్టుకుంటా, దాంతో మొత్తం పనులు అరేంజ్మెంట్స్ అవన్నీ చేసేసుకుంటా అనమాట. నార్మల్ సిల్క్ శారీ లాంటిది ఏదైనా కట్టుకొని ఆ తర్వాత పూజకు కూర్చునేటప్పుడు మంచి శారీ కట్టుకుంటా అనమాట. సో ఈ శారీ ఇట్లాగా పింక్ కలర్ శారీ, మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చి బార్డర్ డిఫరెంట్ గా వచ్చింది. మొత్తం సిల్వర్ జరీ అండ్ కాపర్ జరీతో వచ్చింది అనమాట. ఇది యాక్చువల్ గా నేను కొనుక్కోలేదు, మా రిలేటివ్సే ఒకళ్ళు పెట్టారనమాట శారీ. సో ఇది కట్టుకుందాము కొత్త చీర ఇది ఉంది కదా అని ఇది తీసాను. అండ్ సాఫ్ట్ గా ఉందన్నమాట. మధ్యలో పాట అంతా కూడా చాలా ఈజీగా డ్రేప్ చేసుకునే విధంగా ఉంది. కొన్ని కొన్ని మందంగా ఉంటే మనం ఇలాగా పళ్ళు కానీ ప్లీట్స్ కానీ పెట్టినా ఇలా బుట్టలా నుంచి ఉంటది కదా, ఇది అట్లా కాకుండా సాఫ్ట్ గా ఉంది. సో అందుకని ఇంక ఇదే కట్టుకుందాం అనుకున్నా. దీని దీనికి బ్లౌజ్ యాక్చువల్లీ ఇదిగోండి ఇలా ఇచ్చారు. సేమ్ పింక్ కలరే, సిల్వర్ జరీ లైన్స్ వచ్చినాయి మొత్తం అంతా, దానిపైన మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. కానీ శారీ అంతానేమో బ్రైట్ పింక్, బ్లౌజ్ ఏమో ఇట్లాగా లైట్ పింక్ లాగా ఇలా వచ్చింది. మొత్తం ఇలా వేసుకుంటే మొత్తం పింకి పింకి పాంకి లాగా ఉంటామేమో పింకి పింకీగా అని అనిపించి దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ తో సెట్ చేసుకుందాము అని నేను ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించాను. ఇదేంటంటే ఒకలాంటి teal blue or teal green అనొచ్చు, కొంచెం గ్రీనిష్ షేడ్ ఎక్కువ ఉందన్నమాట. బాటిల్ గ్రీన్ లోనే కొంచెం బ్లూ మిక్స్ అయితే ఎలా ఉంటుంది ఆ షేడ్ లో ఉంది. దానిపైన ఇలాగా ఫ్లోరల్ బూటీస్ వచ్చి వీవింగ్ లో అక్కడక్కడ పింక్ డాట్స్ లాగా కూడా వచ్చినాయి. సరే దీనిలో పింక్ డాట్స్ ఉన్నాయి కదా అని చెప్పి టైలర్ కి ఇచ్చి ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించాను. ఇలా పెట్టి చూస్తే బాగుంది అనిపించింది అనమాట. అందుకనే వెంటనే ఇచ్చి స్టిచ్ చేయించేశాను. దీనికి చిన్నగా ఓన్లీ షోల్డర్ దగ్గర పఫ్ హ్యాండ్స్ లాగా చిన్న పఫ్ పెట్టి నెక్ ఏమో ఇలా పెట్టించా అనమాట. స్వీట్ హార్ట్ నెక్ అంటాం కదా, అట్లా పెట్టించా. అండ్ మొన్న వరలక్ష్మి వ్రతంకి బ్లౌజ్ కి బార్డర్ వేయించాను కదండి, ఇలాగ ఒక హాఫ్ సర్కిల్ లాగా, అలాగా వేసి కుట్టమన్నా. అదేదో కొంచెం డిఫరెంట్ గా అనిపించింది కదా అని చెప్పి. ఎందుకంటే నార్మల్ బ్లౌజుల కన్నా ఇప్పుడు బ్లౌజులు డిఫరెంట్ గా స్టిచ్ చేయించుకుంటే లుక్ బాగుంటుంది కదా. సో ఇలా వేయించాను అనమాట. దానికి పింక్ కలర్ పైపింగ్ తో వేయమని చెప్పాను, ఎందుకంటే దీనికి లేస్లు బార్డర్లు లాంటివి ఏమీ లేవు కాబట్టి పింక్ కలర్ పైపింగ్ వేయించి మొత్తం ఇలాగా ఎల్బో వరకు హ్యాండ్స్ పెట్టించి ఇలా స్టిచ్ చేయించాను అనమాట. ఇలా అయితే మనము బ్లౌజ్లు వేరే వాటిపై కూడా మ్యాచ్అప్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ బ్లౌజ్ కుట్టించాం అనుకోండి, ఓన్లీ ఈ శారీ ఒక్కదానికే కట్టడానికి అవుతుంది. అదే మనం ఇలాగా కాంట్రాస్ట్ లో ఇలాగ ఏమైనా స్టిచ్ చేయించుకున్నాం అనుకోండి, ఇది మనం వేరే శారీస్ పై కూడా పేరప్ చేసుకోవచ్చు. సో అందుకని అలా కుట్టించా. అండ్ జ్యువెలరీ విషయానికి వచ్చేస్తే శారీ ఆల్రెడీ చాలా హెవీగా ఉంది కాబట్టి జ్యువెలరీ సింపుల్ గా పెట్టుకుందాం అనుకున్నా. అండ్ మొన్న వరలక్ష్మి వ్రతానికి తీసుకున్న ఈ కొత్త నల్ల పూసలు ఉంది కదండి, ఇదే పెట్టుకుందాం అనుకున్నా అనమాట. ఆ ఇంతవరకు పెట్టుకోలేదు ఇది. ఆ రోజు పూజలో పెట్టుకున్నా, అంటే పూజ దగ్గర పెడతాం కదా అలా పెట్టా, కానీ నేను పెట్టుకోలేదు. సో ఈ రోజు పెట్టుకుంటున్నా. దీనికి ఇయర్ రింగ్స్ అయితే, అంటే నెక్లెస్ అది చిన్నగా ఉంటది కాబట్టి ఇయర్ రింగ్స్ కొంచెం పెద్దగా పెట్టుకుందాం అని పింక్ స్టోన్స్ తో వచ్చిన బుట్టలు ఉన్నాయన్నమాట నా దగ్గర. అవైతే ఈ శారీకి మంచిగా మ్యాచ్ అవుతున్నాయి అండ్ ఈ జ్యువెలరీకి కూడా కాంప్లిమెంట్ చేస్తున్నాయి అనిపించింది. సో అందుకని ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకుందాము అని మొత్తం శారీ అండ్ జ్యువెలరీ అంతా కూడా ఇలా డిసైడ్ చేసుకున్నా అనమాట ఈ రోజు పండక్కి. ఇంకా వినాయక చవితి అనగానే మనం పూజలో పెట్టుకోవడానికి రకరకాల బుక్స్ కి అన్నిటికీ ఓమ్స్ రాసుకొని అలాగే పెట్టుకుంటాం కదండి. ఇంకా మా వారి దానికేమో ఇక్కడ ఆయన ల్యాప్టాప్ కి, అండ్ అలాగే నా దాని నా ఆ సంబంధించిందేమో నా ల్యాప్టాప్ కి, పిల్లలకేమో వాళ్ళ స్కూళ్ళవి, అండ్ మావే ఉంటాయి అనుకుంటున్నారా, మామయ్యవి కూడా ఉంటాయి. సో మామయ్య కూడా బుక్స్ రాస్తుంటారన్నమాట. అంటే ఆయన ఆటోబయోగ్రఫీ రాస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన సర్వీస్లో ఆయన ఎదుర్కొన్న సిచ్యువేషన్స్ కానీ కొన్ని ఛాలెంజెస్ కానీ అవన్నీ చాలా ఇన్స్పైరింగ్గా ఉంటాయి. నేను ఒక్కొక్కసారి అడుగుతా కూడా, మీరు ఒకసారి వీడియోలో చెప్పొచ్చు కదా మావయ్య, చాలా ఇన్స్పైరింగ్గా ఉంటాయి ఇట్లా అని చెప్పి. ఎందుకంటే ఆయన మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదండి, డెప్యూటీ కలెక్టర్గా చేశారు. బట్ ఎప్పుడు ఒక్క రూపాయి కూడా బ్రైబ్ తీసుకోలేదన్నమాట. నిజాయితీగా వర్క్ చేశారు. బట్ నిజాయితీగా వర్క్ చేయడం అంత ఈజీ ఏం కాదండి. పైన వాళ్ళ దగ్గర నుంచి రకరకాల ప్రెషర్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి, తోటి కలీగ్స్తో ప్రెషర్స్ వస్తూ ఉంటాయి. వాటన్నిటిని హ్యాండిల్ చేసుకుంటూ అన్నిటిని ఫేస్ చేసే చేయడం కొంచెం డిఫికల్టీయే. సో అట్లాంటి ఛాలెంజెస్ ఏమైనాయి ఇట్లాంటివన్నీ ఒక్కొక్కసారి అయితే ఎవరో ఆయన కన్నా పెద్ద మినిస్టర్ ఎవరో చెప్పిన మాట వినలేదు అని చెప్పి ఆయన్ని నక్సల్స్ ఏరియాకి కూడా ట్రాన్స్ఫర్ చేస్తారన్నమాట. అక్కడ కూడా he was like చాలా నిజాయితీగా ఉన్నారు కాబట్టి నక్సల్స్ కూడా ఏం చేయలేదు. ఈయన డైరెక్ట్ గా వెళ్ళి నక్సల్స్ తో కూడా మాట్లాడారట. సో అట్లాగా చాలా ఇన్స్పైరింగ్ స్టోరీస్ ఉంటాయి అనమాట. విన్నప్పుడల్లా చాలా వావ్ అని అనిపిస్తూ ఉంటుంది. వీడియోలో షేర్ చేసుకోవచ్చు కదా మావయ్య ఒకసారి అని అంటే వద్దులే అమ్మా అని అంటూ ఉంటారు. బట్ ఆయన ఆటోబయోగ్రఫీ రాస్తున్నారు. సో ఆయన బుక్స్ చాలా ఉన్నాయి, అంటే కొన్ని కొన్ని వాల్యూమ్స్ లాగా రాశారన్నమాట. అన్ని ఒకే బుక్ లో సరిపోవు కదా. సో ఒక్క బుక్ మాత్రం తీసుకొచ్చి దానికి మాత్రం ఓం రాసి పెట్టా. ఇది ఇప్పుడు కరెంట్ రాస్తున్న బుక్ అనమాట. అండ్ అలాగే ఆయన ఫుడ్ కి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. సో ఫుడ్ కి సంబంధించినవి కూడా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని రాసినవి అట్లాంటివి. ఫుడ్ కి సంబంధించి ఒక బుక్ ఉంది. ఆయన సర్వీస్ కి సంబంధించి ఆల్మోస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ బుక్స్ ఉన్నాయన్నమాట. అంటే ఆయన చైల్డ్హుడ్ నుంచి ఫేస్ చేసిన అన్ని, ఎందుకంటే ఆయన ఆయన కాళ్ళ మీద ఆయన నిలబడి ఆయన సొంతంగా ఆయన చదువుకొని ఇట్లాగా ఈ రేంజ్ వరకు వచ్చారు కదా. సో అవన్నీ కూడా మంచి ఇన్స్పైరింగ్ స్టోరీసే. ఆ బుక్ ఎట్లా అయినా పబ్లిష్ చేయాలి అని ఒక ఆలోచన. కాకపోతే బుక్ రాయడం అనేది అంత ఈజీ కాదండి, ఎందుకంటే దానికి మళ్ళీ ఏవో చాలా ఉంటాయి అనమాట. ప్రూఫ్ రీడింగ్ అంటారు, ఆ సెంటెన్స్ ఫార్మేషన్ అంటారు, ఇట్లాంటివి చాలా ఉంటాయి. సో ఆయనకి ఆ ప్రాసెస్ లో ఉన్నారు. ఇంకా అంతా అయిన తర్వాత okay will plan one day అని ఒక ఆలోచన ఉంది మాకు. నెక్స్ట్ ఇంకా ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయి అన్నీ రెడీ అయిపోయిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాం అనమాట. నిన్నటి వీడియోలో ఆల్రెడీ షేర్ చేశాను కదండి, డెకరేషన్ ఎలా చేసాము ఇలాగా పందిర్లాగా అని, అండ్ అలాగే వినాయకుడిని ఎలా రెడీ చేసుకున్నాను అని చెప్పి. అండ్ వినాయకుడు మీ అందరికీ కూడా నచ్చారు కదండి, బుజ్జి గణపయ్య ఎంత ముద్దుగా ఉన్నారో నేనైతే చూసుకుంటానే ఉన్నాను అనమాట. భలే ముద్దుగా ఉన్నారు, భలే ముద్దుగా ఉన్నారు నన్ను అనుకుంటూ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా బాగా నచ్చింది. అందరూ కూడా వాళ్ళ కమెంట్ సెషన్ లో షేర్ చేసుకున్నారు వాళ్ళకి ఎలా అనిపించింది ఏంటి అన్నది. సో కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you thank you thank you so much అండి. అండ్ నెక్స్ట్ ఇంక ఇక్కడ మొత్తం అరటి చెట్లు పెట్టడము, కింద స్టూల్ పైన మిగతా అన్ని అరేంజ్ చేయడము, ఇవన్నీ అరేంజ్ చేసుకొని ఇంకా పూజ స్టార్ట్ చేసుకుందాము అని అనుకున్నాం అనమాట. అండ్ పిల్లలు కూడా రెడీ అయిపోయారు. అన్నీ అరేంజ్ చేసుకొని ఒకేసారి కూర్చున్నాం అనుకోండి, ప్రశాంతంగా మళ్ళీ మళ్ళీ లేవకుండా పూజ అంతా ఫినిష్ చేసుకోవచ్చు. సో అన్ని చూసుకున్న తర్వాత ఓన్లీ ఇది యజ్ఞోపవేతం వేస్తాం కదా, అదొకటి ఇంకా రెడీ చేయలేదు. సో అదొక్కటి ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మొత్తం కొబ్బరికాయ కొట్టడానికి, అగరబత్తీలు వెలిగించడానికి, హారతి ఇవ్వడానికి, ఇంకా what not everything అన్నీ అక్కడ పెట్టేసుకున్నాము రెడీగా. అండ్ నేను కూడా ఇదిగోండి కొత్త చీర ఇందాక చూపించాను కదా, ఆ శారీ అండ్ ఆ జ్యువెలరీ పెట్టుకొని రెడీ అయిపోయాను. పండగ అంటేనే ఇంట్లో ఒక సందడి, ఒక డిఫరెంట్ వైబ్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఎస్పెషల్లీ ఇంట్లో వాళ్ళందరూ కలిసి చేసుకున్నప్పుడు ఆ ఫీలింగే వేరే లెవెల్లో ఉంటుంది. ఇట్లాంటి పండగలు ఇంకా కావాలి, ఇంకా కావాలి అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఈరోజు అందరం అలాగే కలిసి సెలబ్రేట్ చేసుకోవాలి అని అన్ని డెకరేషన్ దగ్గర నుంచి కానివ్వండి, పనులు చేయడం దగ్గర నుంచి కానివ్వండి, అందరం అన్ని షేర్ చేసుకొని చేసామన్నమాట. అండ్ ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాం. ఇంకా పూజలో చదివే రెస్పాన్సిబిలిటీ ఎవరిది అని అంటే ఎప్పుడూ నాదే ఉంటది మోస్ట్లీ. కొంచెం కథ చదివేటప్పుడు అలా మాత్రం మా వారు కొంచెం చదువుతుంటారు. బట్ మోస్ట్లీ అంటే మనకి కొంచెం అలవాటు ఎక్కువ ఉంటది కదా, సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చదివేస్తాను అనమాట. ఆయన కొంచెం కొన్ని ఆ, ఒత్తులు ఇట్లాంటివి ఉన్న దగ్గర ప్రొనౌన్సియేషన్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటది కదా, సో అందుకని ఓకే నేనే చదువుతా అని చెప్పి నేను ఇంకా బుక్ పట్టుకొని కూర్చున్నా అనమాట. ఇంకా పిల్లలు ఇద్దరు కూడా కూర్చున్నారు. మా వారేమో వాళ్ళ పక్కన కూర్చున్నారనమాట. సో that ఆ కెమెరాలో ఆయన కనపడకుండా ఉంటారు అని చెప్పి. ఎందుకంటే మా మిరపతీగ గురించి మీకు తెలుసు కదండి, అప్పుడప్పుడే అమ్మ అలా వచ్చిపోమ్మా మిరపతీగ అన్నట్టు అలా కనిపిస్తారు, అలా వెళ్ళిపోతుంటారు అనమాట. సో అందుకని పిల్లలు పక్కన కూర్చున్నారు ఆయన కనపడకుండా. సరేనని నేను ఇటు కూర్చొని ఇంకా అన్ని చెప్తూ ఉంటే ఆ పిల్లలు నేను ఏవైతే చెప్తూ ఉంటానో అవి వాళ్ళంతా ఫాలో చేసుకుంటూ అలాగా ఉన్నారు. ఎక్కువసేపు కూర్చోవాలంటే మామయ్య గారికి అంత కంఫర్టబుల్ కాదు. సో అందుకని మధ్య మధ్యలో వచ్చి వెళ్తాను అని అన్నారన్నమాట. ఫస్ట్ ఒకసారి వచ్చి దండం పెట్టేసుకొని వెళ్ళారు. ఏ పండగ అయినా సరే దాని పరమార్థం అందరూ కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకొని మంచిగా టైం స్పెండ్ చేయాలనే అని నేను అనుకుంటానండి. అది ఏ పండగ అయినా సరే, వరలక్ష్మి వ్రతం కానివ్వండి, వినాయక చవితి కానివ్వండి, దసరా, దీపావళి, what not, ఏ పండగ అయినా సరే అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవాలి. ఆ పండగ ద్వారా వాళ్ళకి ఆనందం కలగాలి అన్నదే మెయిన్ పాయింట్ ఉంటుంది కదా. సో ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అనుకోండి, అందరినీ పిలిచి తాంబూలం ఇవ్వడం ఇవన్నీ ఎందుకండి, ఒకళ్ళొకళ్ళు కలవడమే తక్కువైపోయింది. ఐదు నిమిషాలు ఎవరితో అన్నా మాట్లాడడం అనేది తక్కువైపోయింది. అందరితోటి బిజీ బిజీగానే ఉంటూ ఉంటాం కదా. సో అందుకని ఒకసారి ఓకే తాంబూలంకి పిలిస్తే అన్న అందరూ వస్తారు కదా. ఇప్పుడు ఒక ఇరవై ఇరవై ఐదు మంది వచ్చారనుకోండి, అందరినీ కలిసినట్టు ఉంటుంది కదా ఒకసారి. లేకపోతే ఏదైనా పెద్ద ఫంక్షనే చేయాలి అని అంటే పాసిబుల్ కాదు కదా. సో అట్లా ఏ దానిలో అయినా సరే కొంచెం పాజిటివ్ ఎక్కువ చూడాలి అని అనిపిస్తుంది అనమాట. ఇది కాదు, అది కాదు, ఇది అవును, ఇది కాదు, ఇన్ని ఆలోచనలు ఎందుకు? What makes us happy happy let's do it అన్నట్టు అనుకుంటాను. ఇంకా వినాయక చవితి గురించి సెపరేట్ గా చెప్పాలా చెప్పండి, ఏ గల్లీలో చూసినా పందిళ్ళు వేస్తారు, పిల్లలందరూ ఫుల్ ఇంట్రెస్టింగ్ గా అన్ని చేస్తూ ఉంటారు. ఈ అరేంజ్మెంట్స్ కానీ ఇవన్నీ కానీ ఇవన్నీ కూడా ఒక విధంగా చూడాలంటే రెవెన్యూ జనరేషనే. ఎందుకంటే మనీ ఫ్లో అవుతుంది, అందరికీ డబ్బులు వస్తాయి కాబట్టి ఒక మంచి విషయమే. కాకపోతే కొంచెం ఎన్వైర్న్మెంట్ కి అంత డ్యామేజింగ్ గా లేనివి మనం ఆప్ట్ చేసుకుంటే బెటర్ కదా. అంటే పెద్ద పెద్ద ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు ఇట్లాంటివి కాకుండా మట్టి గణపతి ఆబ్వియస్లీ మనం ఎవ్రీ ఇయర్ మనం అందరం అనుకునేదే వీలైనంత ఎక్కువ ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలను పెట్టుకోవడానికి ట్రై చేస్తే బెటర్ కదా అని చెప్పి, సో that మనం ఎన్వైర్న్మెంట్ కి ఎటువంటి హార్మ్ చేయకుండా ఉంటామునని. సో ఏ పండగలో అయినా సరే దాని నుంచి ఏదైనా పాజిటివిటీ తీసుకోవాలి, ఏదైనా మంచి విషయాన్ని తీసుకోవాలి అని అనుకుంటూ ఉంటా అనమాట. ఎస్పెషల్లీ పిల్లల విషయంలో. ఎందుకంటే పేరెంట్స్ అయ్యాక మనం మన గురించి కన్నా మన పిల్లల గురించే ఎక్కువ ఆలోచిస్తాం. మనం ఏం చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఇవన్నీ మన పిల్లల్ని ఇంపాక్ట్ చేస్తాయి. మనల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళని అన్ని విధాల అంటే మన ఎందుకు పూజ చేసుకుంటామో, మనం పండుగలు యొక్క గొప్పతనం ఏంటి, ఇట్లాంటివన్నీ పిల్లలకి అర్థం అవ్వాలి అని అనుకుంటాను. అందుకనే వాళ్ళ ఆడపిల్లలా మగపిల్లలా అని అంత ఇవన్నీ ఏం డిఫరెన్షియేట్ చేయనండి. మగపిల్లలైనా సరే they have to know everything. పూజలు అనేసి అనేసరికి అది ఏదో ఆడవాళ్ళ పని మాత్రమే కాదు, అందరూ కలిసి చేసుకోవాల్సింది మగవాళ్ళకు కూడా. Puja is a personal thing. So దేవుడితో ఎప్పుడైతే మనం కనెక్ట్ అవుతామో పిల్లలైనా సరే ఒక భక్తి భావం ఉండాలి. ఓకే, ఆ దేవుడికి మనం చెప్పుకుందాము, మనం ఆయనతో మాట్లాడుకున్నప్పుడు లేకపోతే మనం ఏదైనా కన్ఫెస్ చేసుకున్నప్పుడు మనం ఒక పీస్ఫుల్నెస్, ఒక ప్రశాంతత ఫీల్ అవ్వాలి. అందుకే కదండి puja is equal to personal thing which gives you ప్రశాంతత అని అంటారు. సో అలాగా పిల్లలకు కూడా అది అలవాటు అవ్వాలంటే అట్లీస్ట్ ఎవ్రీడే వాళ్ళు లేచి పూజలు చేసేకపోయినా ఇట్లాంటి పండగలప్పుడు వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం పూజలో, వాళ్ళ చేత కూడా పూజ చేయించడము, ఇట్లాంటివన్నీ ఏంటంటే వాళ్ళకి ఒక సున్నితత్వాన్ని, ఒక సెన్సిబిలిటీని ఇస్తాయి అని అనిపిస్తుంది. ఎస్పెషల్లీ మగపిల్లలకి వాళ్ళలో ఆ సెన్సిటివిటీ ఉండాలి. ఒక male egoism or male domination కాకుండా we are just human beings అన్నట్టుగా ఉండాలి అని నేను అనుకుంటా అనమాట. పూజకి బాగా కనెక్ట్ అయిన వాళ్ళు ఎప్పుడైనా సరే I think వాళ్ళు ఎక్కువ పాజిటివ్గా ఆలోచిస్తారు, ఎక్కువ ప్రశాంతంగా ఉంటారు, ఎదుటి వాళ్ళ జోలికి ఎక్కువ వెళ్ళరు. ఎస్పెషల్లీ ఎదుటి వాళ్ళలో నెగిటివ్ థింగ్స్ పట్టుకొని వాటిని వేలాడడం ఇట్లాంటివన్నీ వాళ్ళు చెయ్యరు అని అనిపిస్తుంది. And puja is very personal thing కదండి. సో మనం ఎలా కనెక్ట్ అవుతాం, ఏ విధంగా మనం భగవంతునితో ఒక రిలేషన్ ఏర్పరచుకుంటాం అనేది అది పర్సనల్ థింగ్. సో మన్ని ఎవరికి ఇష్టం వచ్చిన వేలో వాళ్ళు అది ఆప్ట్ చేసుకోవచ్చు. సో అలాగే పిల్లలు కూడా ఈ పండగలన్నా పూజలన్నా వాళ్ళు ఎక్కువ కనెక్ట్ కనెక్టెడ్ ఉండాలి అని అనుకుంటా అనమాట. అందుకే మగపిల్లల ఆడపిల్లల అని ఆలోచించను, వాళ్ళని కూడా ఇవన్నీ చేయిస్తూ ఉంటా అనమాట. అండ్ పిల్లలకు కూడా చాలా ఇష్టం అన్ని పండగలు ఇచ్చేనా అచ్చేనా అని అనుకుంటూ బాగా వస్తారు. ఎస్పెషల్లీ కొబ్బరికాయ కొట్టడం, హారతి ఇవ్వడం లాంటివి ఉన్నాయి చూడండి, వాటికైతే ఇద్దరు పోటీలు పడుతుంటారు అనమాట. నేను కొడతా, నేను హారతిస్తాను అని అనుకుంటూ ఇద్దరు పోటీలు పడుతూ ఉంటారు. సో వాళ్ళకు కూడా చాలా ఇష్టము. సో మొత్తానికి నేను చదువుతూ ఉంటే మొత్తం అందరం మేము నలుగురం కలిసి పూజ అంతా ఫినిష్ చేసుకున్నాము. కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి ఆ పూజ అంతా అయితే చాలా బాగా జరిగిందండి. ఆల్మోస్ట్ టెన్ టెన్ థర్టీ కల్లా మా పూజ అయితే ఫినిష్ అయిపోయింది. ఎందుకంటే చెప్పాను కదండి మేము వేరే చోటుకి వెళ్ళాలండి. అండ్ ఇక్కడ చూసారు కదా నేను చేసిన ప్రసాదాలు అన్ని కూడా ఇక్కడ పెట్టాను. ఇందులో నేను అరిసెలు చేయలేదు, అండ్ ఆరెంజ్ కలర్ లడ్డూలు ఉన్నాయి చూడండి, అవి రెండు నేను చేసినవి కాదు. మిగతా అన్ని నేను చేసినవి ఉండ్రాళ్ళు, గారెలు, పులిహోర, సేమియా ఇట్లాంటివన్నీ, శనగలు ఇవన్నీ పెట్టేసా. అండ్ టెన్ థర్టీ కల్లా మా పూజ ఫినిష్ చేసుకొని వెంటనే హడావిడి హడావిడిగా బయలుదేరిపోయాం అనమాట. ఎందుకు అంటే ఇప్పుడు మేము వెళ్తున్నాం ఆయన ఆఫీస్కి, ఎందుకంటే ఆఫీస్లో కూడా పూజ చేయాలి. సో అక్కడ పూజ కూడా మాకు ట్వెల్వ్ థర్టీ లోపు ఫినిష్ అయిపోవాలి లేదా ట్వెల్వ్ లోపు స్టార్ట్ చేయాలి అని అనుకున్నాం అనమాట. సో అందుకని ఇక్కడ నుంచి one hour journey, so ten thirty కన్నా స్టార్ట్ అయితే లెవెన్ థర్టీ కల్లా అక్కడ రీచ్ అవుతాం, వెంటనే పూజ స్టార్ట్ చేయొచ్చు అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాము.
ఎందుకంటే ఆయనే మేనేజర్ అనమాట. సో అందుకని ఆయన నేను కలిసి పూజలో కూర్చోవాలి అని అన్నారు. సో అందుకని బయలుదేరిపోయాము. ఆయన ఆఫీస్ ఎలా ఉంది, అక్కడ పూజ ఎలా జరిగింది, ఏంటి, ఇవన్నీ రేపటి వీడియోలో షేర్ చేస్తా. నేను కూడా చాలా ఎక్సైట్ అయ్యాను ఆయన ఆఫీస్ చూసి. మీ అందరికీ కూడా నచ్చుద్దని అనుకుంటున్నా. So don't miss tomorrow's video. మా ఇంట్లో అయితే పూజ ఇలా చేసుకున్నాము, మీ అందరూ కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నా. అండ్ ఆ వినాయకుని ఆశీస్సులు మన అందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ that's it for today friends. See you all in another video. Till then take care and bye.